ప్రస్తుతం మనిషి ప్రతిరోజు భయపడుతూ భయపడుతూ భయపడుతూనే జీవిస్తూ ఉన్నాడు. ఏదో ఒక భయముతో మనిషి తన జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. ఏదో ఒక భయం, ఆర్థిక సమస్యలతో, అప్పుల సమస్యలతో, ఇతరితర సమస్యలతో మనిషి భయపడుతూనే ఉన్నాడు. బైబిల్ సెలవిస్తుంది. బైబిల్లో భయపడకనే మాట మూడు వందల అరవై ఐదు సార్లు రాయబడి ఉన్నది. ప్రతిరోజు దేవుడు భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు అని ఆయన పలుకుతూ ఉన్నాడు. మనిషి ప్రతిరోజు భయపడొద్దు అనేది దేవుడి ఉద్దేశం. అట్లానే బైబిల్లో కూడా ఒక వ్యక్తి భయపడుతున్నాడు. ఎవరంటే మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై వచనంలో చూసినట్టయితే, మరియకు భర్తగా ఉన్నటువంటి యోసేపు, దావీదు కుమారుడైన యోసేపు భయపడుతున్నాడు. ఏ విషయంలో భయపడుతున్నాడు? తనకు ప్రదానము చేయబడినటువంటి మరియ గర్భము ధరించిందని భయపడుతున్నాడు. అతను భయపడి ఆమెను వదిలిపెట్టి వెళ్ళాలనుకుంటున్నాడు. అప్పుడు దేవుని దూత ఆమెను దర్శించి, యోసేపు నువ్వు భయపడకు, ఇది పరిశుద్ధాత్మ వలన జరిగిందే తప్ప ఇందులో ఏ అన్యాయం జరగలేదు, ఏ పాపము జరగలేదు. నువ్వు ఆమెకు సహాయకునిగా ఉండు, నువ్వు ఆమెకు సహాయము చెయ్యి. అవును, అతను తెలియక భయపడుతున్నాడు ఇదేంటో అని. అవును, తెలిసిన నీవు ఈ లోకంలో రకరకాల భయాలతో భయపడతా ఉన్నావు. నువ్వు దేవుని సహాయం అడిగినట్టయితే యోసేపును దర్శించినటువంటి దేవుని దూత నిన్ను దర్శిస్తాడు. భయపడకు అని నీతో కూడా మాట్లాడతాడు. పూర్వమందు భక్తులందరినీ కూడా దేవుడు దర్శించి భయపడకు అని మాట్లాడినటువంటి దేవుడు ఈరోజు కూడా మనతో కూడా మాట్లాడుతున్నాడు. భయపడకుడి అని చెప్తున్నాడు. చూశారా, మనిషి ప్రతి విషయంలో భయపడుతూనే ఉన్నాడు. ఒకరోజు గిద్యోను భయపడ్డాడు. గిద్యోనును కూడా దేవుడు తన దూతను పంపించి, భయపడకు గిద్యోను, నువ్వు పరాక్రమశాలివి, పరాక్రమ గల బలాఢ్యుడవు నువ్వు, నేను నిన్ను న్యాయాధిపతిగా చేసుకొని ఇశ్రాయేలులను పాలించడానికి నిన్ను ఒక నాయకునిగా చేస్తానని ప్రభువు దూత, దేవుడు దూత ద్వారా గిద్యోనుతో మాట్లాడడం జరిగింది. నువ్వు ఈ రాత్రి, ఈ పగలు, ఈరోజు నువ్వు భయపడే సమస్యలను ఉన్నావా? ఏ సమస్యతోనైనా భయపడుతున్నావా? దేవుడు అంటున్నాడు, భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను.
అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఈ దినం మాట్లాడుతున్నాడు. భయపడకు, నేను నీకు కేడముగా ఉన్నాను, నేను నీ దేవుడినై ఉన్నాను, నేను నీకు సృష్టికర్తనై ఉన్నాను. దేవుని వైపు చూసి నువ్వు రక్షణ పొందు అంటున్నాడు కదా యెషయా గ్రంథం నలభై ఐదు ఇరవై రెండులో, ఓ భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందండి. దేవుడును నేనే, నేను తప్ప ఏరొక్క దేవుడు లేడు. దేవుని వైపు చూడని ప్రజలకు భయం, దేవుడిని కలిగి ఉన్న ప్రజలు ధైర్యం, బహుధైర్యము కలిగి ఈ లోకంలో ప్రతి సవాలును కూడా ఎదుర్కొంటూ ముందుకు వెళ్తారు. మరి ఎందుకు భయపడుతున్నావు? ఈ సృష్టికర్త మనకు తోడుగా ఉండగా భయమేలా? దైవజనాంగమా, భయపడకు. దేవుడు నీ కొరకు ఆయన మరలా ఈ లోకానికి రాబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయకుడిగా ఉన్నాడు. ప్రతిరోజు ప్రార్థన చేసుకొని ఆయన సహాయాన్ని పొంది ప్రతిరోజు నువ్వు నీ దినములను, ఆ దినాన్ని, ఆ రోజును నువ్వు గడుపు. దేవుని నిండైన దీవెనలతో నువ్వు నింపబడతావు, ఆశీర్వదింపబడతావు. ఆమేన్.